So moving in the process అంతా కూడా, సో iui ప్రాసెస్ అంతా స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుందండి, కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
iui అంటే ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అనమాట. జనరల్గా పిల్లలు లేని కపుల్స్ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ అలా కొంచెం చేసుకున్న తర్వాత మనకి ఎక్కువ కా రీజన్స్ ఎక్కువ ఏం లేవు అని తెలుసుకున్నాక, అంటే iui చేసుకునే ముందర కొన్ని కండిషన్స్ చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
అంటే ఏదన్నా ట్యూబ్స్లో ఉమెన్ యొక్క ట్యూబ్స్లో బ్లాక్ ఏమన్నా ఉందా అనేది చూసుకోవాలి. ప్లస్ మేల్ మేల్ వచ్చి మేల్లో సెమెన్ అనాలిసిస్ నార్మల్ కానీ జస్ట్ మైల్డ్ అబ్నార్మాలిటీస్ కానీ అట్లా ఉన్న వాళ్ళని మనం ఐయుఐకి సెలెక్ట్ చేసుకుంటాము. So I U I process step by step ఎలాగా అంటే, ఫస్ట్ పీరియడ్స్ అయినాక సెకండ్ డే నుంచి ప్రొసీజర్ అనేది స్టార్ట్. సెకండ్ డే నుంచి ఒక లేడీలో ఎగ్స్ గ్రో అవ్వడానికి మనం ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ వాళ్ళ కండిషన్ని బట్టి ఇస్తాము. నెక్స్ట్ ఓవ్యులేషన్ అంటే ఎగ్ పెరుగుతుందా లేదా మనం సీరియల్ స్కాన్స్లో చూసుకుంటాము. దాని తర్వాత ఎగ్ రప్చర్ అయ్యే టైంకి కూడా స్కాన్లో కన్ఫర్మ్ చేసుకొని, iui అంటే జస్ట్ అంటే సెమెన్, మేల్ యొక్క సెమెన్ శాంపుల్ తీసుకొని దాన్ని కొంచెం ప్రాసెసింగ్ చేసి అది జస్ట్ అంటే లేడీ యొక్క గర్భసంచిలోకి ఇంజెక్షన్ చేయడాన్ని I iui procedure అని అంటారనమాట.
ఓకే ఓకే ఈ iui ప్రాసెస్లో ఒక్కోసారి ఫెయిల్ అవుతుందని విన్నాము, అంటే ఎ- ఎందుకు, ఏ రీజన్ వల్ల ఫెయిల్ అవ్వచ్చు మేడం?
iui అనేది జస్ట్ మనకి బేసిక్ ప్రొసీజర్ అనమాట. అంటే అది జనరల్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అయ్యేదాన్ని కొన్ని ఫ్యాక్టర్స్ అంటే మైల్డ్ మేల్ ఫ్యాక్టర్స్ కానీ, లేదు చిన్నగా సర్వైకల్ మ్యూకస్ ఉండడం, ఇట్లాంటి ఫ్యాక్టర్స్ వల్ల న్యాచురల్గా జరిగే ప్రాసెస్ని మనం జస్ట్ కొంచెం అడిషనల్గా సపోర్ట్ చేస్తున్నాం అంతే. సో ఆ ఎగ్ రప్చర్ అయ్యే టైంకి స్కాన్లో చూసుకొని అదే టైంకి హస్బెండ్ యొక్క స్పర్మ్ శాంపుల్ తీసుకొని దాన్ని కొంచెం ప్రాసెసింగ్ అనేది చేస్తారు. సో దాన్ని లేడీ యొక్క గర్భసంచిలోకి ఇంజెక్షన్ లాగా వేస్తారు. దీన్ని iui అని చెప్తాము. iui అనేది జస్ట్ నార్మల్ ప్రెగ్నెన్సీ వచ్చే ప్రాసెస్లోనే జస్ట్ కొంచెం సపోర్ట్ అనేది చేస్తామన్నమాట. దీన్నే iui అంటాం. సో న్యాచురల్గా వచ్చే ప్రెగ్నెన్సీ కంటే ఒక ten to fifteen percent extra chances అనేవి ఉంటాయి. సో అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎక్కడా ఉండదు.
ఓకే.
సో న్యాచురల్గానే ఐయుఐలో సక్సెస్ రేట్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ అలా ఉంటుంది. మల్టిపుల్ టైమ్స్ చేసినప్పుడు ఆ క్యూములేటివ్ సక్సెస్ రేట్ అనేది పెరగచ్చు.
iui చేసిన తర్వాత ప్రాసెస్ అంటే ఎంతకాలానికి రిజల్ట్ అనేది వస్తుంది మేడం?
జనరల్గా ఎగ్ రప్చర్ అయిన తర్వాత మనము చేస్తాం కాబట్టి iui ఒక ఫోర్టీన్ డేస్ మళ్ళీ మనం బ్లడ్ టెస్ట్ కానీ యూరిన్ టెస్ట్ కానీ చేసి చూసుకోమని చెప్తాము. దాంట్లో పాజిటివ్ వచ్చిందంటే మళ్ళీ ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత స్కానింగ్లో కన్ఫర్మేషన్ అనేది చేస్తాము.
iui అనేది ఎలా చేస్తారు? ఈ చేసిన తర్వాత ఏ టైం వరకు మనము వాష్రూమ్స్కి వెళ్ళకూడదు, అలాగే ఎలాంటి పనులు చేయకూడదు?
iui అనేది చాలా సింపుల్ ప్రొసీజరు. ఇట్లా స్కాన్లో ఎగ్ రప్చర్ అయింది అని చూసుకున్నాక జస్ట్ అక్కడే బెడ్ మీదే చేస్తాం. స్కాన్లో చూసుకుంటూ జస్ట్ ఒక చిన్న ఇంజెక్షన్ లాగా యూట్రస్లోకి పంపిస్తాము. సో జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడే రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకా ఎటువంటి రెస్ట్ ఏం అవసరం లేదు. ప్లస్ అందరూ భయపడుతున్నట్టు ఎటువంటి బెడ్ రెస్ట్లు అలాంటివి ఏం అవసరం లేదు. నార్మల్గా చేసుకుంటున్న పనులన్నీ చేసుకోవచ్చు.